డిపాజిట్ లేకుండా కూడా నిన్ను ఓడగొడతారు. ఫస్ట్ దాని గురించి నువ్వు ఆలోచించుకో. Thank you. జై telangana.
వరంగల్ నుంచి మిమ్మల్ని పోటీ చేయమని అవకాశం ఇస్తే పోతారా?
అవకాశం ఇస్తే ఎందుకు కోరు అని నేను అడుగుతున్నాను, ఎందుకు కోరు అంటున్నా. మా పార్టీ ఆదేశిస్తే ఎక్కడికైనా పోతాం, దేనికైనా పోతాం. ఎందుకనంటే పార్టీ ఆదేశము మా శిరసావర్జము, మాకు పార్టీ తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఆదేశించింది అనుకో వంద శాతం పోతా, దానిలో ఆలోచన ఏం అవసరం లేదు కదా.
మాదిగలంతా బీజేపీకి ఓటేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ అంటున్నారు.
ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, ఎందుకు వేయాలి బీజేపీకి మాదిగలకు చెప్పండి, మీరు చెప్పండి.
వర్గీకరణ చేస్తాను హామీ ఇచ్చిన మోడీ.
అంటే గతంలో చేసిందా హామీలు? మస్తు కాంగ్రెస్ కూడా ఇచ్చింది గతంలో. గెలిచే ప్రతివాడు ఓట్ల ముందు వచ్చే ప్రతివాడు హామీలే ఇస్తాడు, మరి చేయిమని చెప్పేసి. ఇప్పుడు పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ సార్ ఉన్నాడు కదా, మోడీ సార్ ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయలేదు? అంతకుముందు కాంగ్రెస్ కూడా ఉన్నది కదా, మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? దయచేసి మీ మీరు కూడా ఆలోచించాలి. ఇవి ఎన్నికల హామీలే తప్ప ఇది వర్గీకరణ హామీలు కాదు. నిజంగా వర్గీకరణ హామీ ఉంటే నువ్వు ఎందుకు పార్లమెంట్లో పెట్టియలేదు? నువ్వెందుకు మహిళా బిల్లు రిజర్వేషన్ పెట్టిన రోజున ఇది ఎందుకు పెట్టలేదు చెప్పండి మీరు? నేను అడుగుతా ఉన్నా, నీకు మహిళా బిల్లు పార్లమెంట్లో పెట్టి ఆమోదించినప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి తీవ్రమైన పోరాటాలు చేసి అనేక మంది మాదిగ బిడ్డలు చచ్చిపోయారు. గాంధీ భవన్ మీద దాడి చేసినప్పుడు, ముట్టడించినప్పుడు చచ్చిపోలేదా మా వాళ్ళు? మా మాదిగ బిడ్డలు చచ్చిపోయారు, మరి అప్పుడు ఎందుకు పెట్టియలేదు? కాబట్టి ఇలా మందకృష్ణ కూడా ఆలోచించాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకు అడుగుతలేడు మరి, ఏ ఎటుపోయిందిరా మా సీట్లు లేవురా అని చెప్పేసి. ఇప్పుడు నువ్వు మాదిగలకు ప్రతినిధివి, సరే ఈ పార్టీ నుంచి కొందరు చేస్తారు, ఏ పార్టీ నుంచి అయినా చెయ్యని, పార్టీ ఏదైనా కాక, కానీ నీ మాదిగల ప్రాతినిధ్యం గురించి అయితే నువ్వు అడగాలి కదా ఖచ్చితంగా. కాబట్టి మందకృష్ణ మాదిగకు మాటకు ఇక నేను అనని బాగుండదు. ఆయన ఆయనది కూడా ఎన్నికల మాటనే, మందకృష్ణ అనేది కూడా కొత్త మాటలు కాదు, ఆయన కూడా ఎన్నికల మాటలే ఉంటుంది. కాబట్టి నేను ఒకటే అడుగుతూ ఉంటున్నా, మందకృష్ణ మాదిగ చెప్తున్నావు, ఎవరు చెప్తున్నావు, ఎవరు చెప్తున్నావు అనేది కాదు. ఖచ్చితంగా మాదిగలు కూడా తెలివి కలరు, చదువుకున్న బిడ్డలు చాలామంది ఉన్నారు పిల్లలు. ఇలా sixty seventy percent seventy five percent మాదిగలు దళితులు చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తూ.